అవకాశం ప్రభు మనకిస్తున్నాడు. ఆ సందర్భంగా ఈ మౌన మాధుర్యం అనే పుస్తకాన్ని గత కొన్ని రోజులుగా మనం చదువుకుంటున్నాం. ఇది మచ్ సైలెన్స్ అని ఇంగ్లీష్లో వచ్చిన బుక్ని తెలుగు ట్రాన్స్లేషన్ చేశారు శ్రీలత విష్ణురావు గారు. ఇందులో ఏముంటుందంటే మెహర్ బాబా జీవితం, ఆయన చేసిన విశ్వ కార్యక్రమాలు. తొలి దినాలు అంటే బాబా చిన్నప్పుడు ఎక్కడ పుట్టారు, ఆయన చదువు, ప్లస్ తర్వాత సద్గురువును కలవడం, ఆ తర్వాత ఆయన అవతారుడు అని తెలిసి మంజిలియం అని ఒక ఆశ్రమం పెట్టి 45 అంటే 45 మంది శిష్యులను ప్రోగు చేసుకుని వాళ్ళందరికీ ఒక ఆధ్యాత్మిక ట్రైనింగ్ ఇవ్వడం, ఇవన్నీ మనం ఈ పుస్తకం ద్వారా తెలుసుకున్నాం ఇప్పటి వరకు. నెక్స్ట్ అధ్యాయం ఏంటంటే మౌన గర్జన అని చెప్పి స్టార్ట్ చేశారు. అంటే బాబా యొక్క మౌనం ఎలా ప్రారంభించారు, ఆ మౌనం సందర్భంగా జరిగిన సంఘటనలు, సందేశాలు అన్నీ కూడా ఒక చోట ఒక అధ్యాయం కింద ఈ రైటర్ రాశారు కనుక అది చదువుకుంటున్నాం. బాబా ఎప్పుడు మౌనం ఉన్నారు? 1925 జూలై 10న ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు అందరూ కూడా అంటే మండలి శిష్యులు అందరూ కూడా బాబా యొక్క సాన్నిహిత్యం ఈ చనువు దూరం అయిపోతాయేమో బాబా మౌనం ఉంటే అనుకున్నారు. కానీ ఇంకా చురుకుగా తండ్రి ప్రవర్తించారట. అసలు బాబా మౌనం ఉన్నారన్న సంగతి కూడా మర్చిపోయేటంటే విశ్వ కార్యక్రమాల్లో మునిగిపోయారు బాబా అని చెప్తాడు ఇరిచ్ అయితే. కాబట్టి అద్భుతమైన ఆ మౌనం అలా నడిచింది అంటూ ఎవరైనా బాబా దర్శనానికి వస్తారు కదా, వాళ్ళు ప్రిపేర్ అయ్యేవారట. ఎలాగా బాబా మౌనం ఉన్నారు కనుక ఆయన ఏదైనా చెప్తే మనకు అర్థమవుదని చెప్పి ఇంకొంచెం ఏకాగ్రతతో ఆ బాబాకేసే చూస్తూ ఉండేవారట. అలా చూడడం వల్ల అంటే వాళ్ళ దృష్టి ఆయన మీద కేంద్రీకరించి చూస్తూ ఉండడం వల్ల ఏం జరిగేదంటే శక్తివంతమైన భావ ప్రకటన, ఆ మౌనాల కలయిక చూపులలో ఏమనిపించిందంటే అసలు బాబా మాట్లాడలేదు మాట్లాడుతున్నారు అనిపించే భావన, ఒక అద్భుతమైన అనుభూతిని పొందేవారండి బాబాని ఫస్ట్ మొదట చూసిన ప్రేమికులందరూ కూడా. అపరిమితుడై ఉండి పరిమితమైన లోకానికి వేంచేసిన మహానుభావుడిని చూస్తున్నాము అనేవారట. అంటే సాక్షాత్తు భగవంతుని చూస్తున్నామన్న అనుభూతిని పొందేవారు బాబా దర్శనంలో. ఆయన మౌనం ఉన్నారు, మౌనంలో సరిగ్గా మాకు సరిగ్గా రెస్పాండ్ అలా ఏమనిపించేది కాదు. తండ్రి మాట్లాడుతున్నట్టు ఆయన చెప్పింది అర్థమైనట్టు ఉండేదిట. అంత అనుభూతిని పొందేవారు బాబా మౌనంలో అని రాశారు. మరి ఈ రోజు విషయంలోకి వద్దామండి. బాబా మౌనంపై వివిధ రకములైన వివరణలు వచ్చినప్పటికీ ఆయన మౌనమే ఒక అత్యద్భుత సంఘటన. తన మౌన విరమణ గురించి చెప్పిన మాటలు ఇంకా అద్భుతంగా ఉంటాయి. బాబా జీవిత కాలంలో ఒక్కొక్కసారి ఫలానా సమయానికి మౌనం విరమణ చేస్తాను అనేవారు. మరొకసారి నిర్ణీత సమయం చెప్పకుండా చెప్పినట్లు వివిధ రకాలుగా చెప్తూ ఉండేవారు. నేను మౌనంగా ఉన్నాను, నా మౌనం కేవలం మాట్లాడకుండా ఉండడం కాదు, నా మౌనం వెనక ఒక కారణం ఉంది అనేవారు బాబా.
నేను మౌన విరమణ చేసినప్పుడు ఆ విషయం అందరూ తెలుసుకుంటారు. నా మౌన విరమణ ఒకేసారి 1000 ఆటం బాంబులు పేలినంత బలవత్తరంగా ఉంటుంది అనేవారు మెహర్ బాబా. మళ్ళీ ఇంకోసారి అన్నారు బాబా, ఆత్మ పరిమితమైనదనే ఈ భావన మాయమవుతుంది. అంటే బాబా మౌనం కనుక విరమిస్తే పోటీకి బదులు సహకారం వస్తుంది. భయం తొలగిపోయి నిశ్చింత ఏర్పడుతుంది. దురాశ పోయి దాతృత్వం వస్తుంది. ఒకరినొకరు దోచుకోరు. నేను మాట్లాడినప్పుడు అందరిలో ఉండే ఆ పరమాత్మను తెలియపరుస్తాను అన్నారు మెహర్ బాబా. 1958వ సంవత్సరం జూలై 10వ తేదీన అంటే 33వ మౌన వార్షికోత్సవం నాడు బాబా ఇచ్చిన విశ్వ సందేశం, నేను మేల్కొలపడానికే వచ్చాను గాని బోధించుటకు రాలేదు అనే మాటలతో ప్రారంభమవుతుంది. తాను మౌన విరమణ చేసే రోజు త్వరలోనే ఉన్నదని, జూలై 14వ తేదీ నుండి 6 నెలల కాలంలో తాను అన్నీ పూర్తి చేయాలని బాబా అన్నారు. బాబా అన్నారు, నేను మౌన విరమణ చేసినప్పుడు దాని ప్రభావం విశ్వవ్యాప్తంగా ఉంటుంది. సృష్టి యావత్తు అది తెలుసుకోగలుగుతారు, అనుభవించగలుగుతారు, అందుకోగలుగుతారు. ప్రతి వ్యక్తి కూడా వారి వారికి తగిన రీతిలో బంధ విముక్తులు కాగలుగుతారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకునే దానికన్నా మిన్నగా మిమ్మల్ని ప్రేమించే దివ్య ప్రియతముడును నేను. నేను నా మౌన విరమణ మీరు మీ నిజ స్వరూపాన్ని తెలుసుకోవడానికి సహాయపడుతుంది అని బాబా సందేశం ఇచ్చారు. 1954 సెప్టెంబర్ నెలలో సహవాస అయిన తర్వాత బాబా తనదైన భాష గురించి, మామూలు మానవ భాష గురించిన వివరణ ఇచ్చారు. అందువలన బాబా తన మౌన విరమణ గురించి, తాను పలకబోయే ఆ వాక్కు గురించి, దాని ప్రభావం గురించి మాట్లాడినప్పుడు ఆయన ఆ విషయం తనదైన భాషలో మాట్లాడుతున్నారో మన భాషలో మాట్లాడుతున్నారో తెలియదు. బాబా మూడొంతుల ప్రపంచం నాశనమవుతుంది అని ప్రకటించినప్పుడు అది కేవలం నా పరిభాషలోనే చెప్పాను అన్నారు. బాబా ఫైనల్ డిక్లరేషన్ లో ఈ సందేశం ఇచ్చారండి. కొంత భగవంతుడి భాష, కొంత మానవుడి భాష, రెండూ కలగలిసిన భాష అని చెప్పి కొన్ని సందేశాలు ఇచ్చారు బాబా. ఈ మౌన విరమణ కూడా అలా తీసుకోవచ్చు అంటున్నారు ఇక్కడ. నిజానికి నేను చెప్పేది అర్థం చేసుకోవడం, నమ్మడం చాలా కష్టం. ఎందువలనంటే నా మాటల వెనుక దాగి ఉన్న భావం ఎవరూ గ్రహించలేరు. ఎవ్వరికీ అర్థమైన రీతిలో వారు దానిని అన్వయించుకునే స్వేచ్ఛ అందరికీ ఉంది. కానీ ఒక్క విషయం చెబుతాను వినండి. నేను ఏది చెప్పినా సహజంగా నా పరిభాషలోనే చెప్తూ ఉంటాను.
నేను ఏది చెప్పినా అది సత్యం. నా భాష ఎలా ఉంటుందంటే, నేను నా భాషలో మాట్లాడితే దానిలోని భావమేమిటో ఎవ్వరూ గ్రహించలేరు. అందువలన నేను ఏదైనా చెప్పదలిస్తే ఏకకాలంలో మీ భాషలో కూడా చెప్పవలసి ఉంటుంది. ఎందువలనంటే నేను కేవలం నా భాషలోనే మాట్లాడితే మీరు అర్థం చేసుకోలేరని నాకు పూర్తిగా తెలుసు కనుక అంటూ తన తుది ప్రకటనలో ఏ విషయాలు తన భాషలో చెప్పింది, ఏ విషయాలు మన భాషలో చెప్పింది, ఏ విషయాలు రెండు భాషలలో చెప్పింది వివరించారు అవతార్ మెహర్ బాబా. అందువలన బాబా తన మౌన విరమణ గురించి చెప్పిన మాటలు బహుశా ఆయన భాషలో చెప్పి ఉండవచ్చునేమో అని రాశారు ఇక్కడ. అంటే బాబాకు సన్నిహితంగా ఉండేవారు ఈ వివరణను అంగీకరించినట్లే ఉన్నారు. 1960 సంవత్సరంలో బాబా మౌన విరమణ చేస్తానని చెప్పారు, కానీ చేయలేదు. ఆ విషయమే మాట్లాడుతూ ఎరిచ్ అంటారు, ఆయన యొక్క దివ్య వాణిని మన మనస్సులో అందుకోవడానికి మనం చేస్తున్న జాప్యం యొక్క ప్రతిబింబమే బాబా తన మాట నిలబెట్టుకోవడానికి చేస్తున్న జాప్యం. బాబా ఎందుకు మౌన విరమణ చేయలేదు అంటే మనం ఇంకా ప్రిపేర్గా లేం, తట్టుకోలేం ఆ శక్తి. అందుకనే ఆ భారాన్ని మోసుకుని వెళ్ళిపోయారు ఆయన. ఆయనకి అసలు మాట్లాడడం అంటే చాలా ఇష్టం, పాటలు పాడడం అంటే ఇష్టం, అంత త్యాగం చేశారు. అందుకే మెహ్రామా అంటారు, త్యాగాలలోకెల్లా అత్యుత్తమ త్యాగం బాబా యొక్క మౌనమే అని. అలాగే ఇక్కడ కూడా అత్యద్భుత సంఘటన అంటూ ఉంది అంటే భగవంతుడు అంత త్యాగ నిరతి నిలిపే సంఘటన మౌనం అండి. మంచి గొంతుకుండి పాడే అవకాశం ఉండి కూడా కేవలం మానవుల మీద ఉన్న అపార కరుణా దయ వలన ఆయన మౌనాన్ని వహించారు. అందుకని ఇరిచ్ అంటున్నాడు, మనం ప్రిపేర్గా లేకపోవడమే ఈ మౌన విరమణ చేయకపోవడానికి గల కారణం ఆ జాప్యమే అంటున్నారు. 1963 సంవత్సరం జూన్లో బాబా సహోదరి మణి రాసిన కుటుంబ లేఖలు అంటే ఫ్యామిలీ లెటర్స్ అని రాశారు కదా, అందులో ఇలా ఉంది. బాబా తాను ఫలానా తారీఖుకు మౌనం విరమిస్తానని అన్నప్పుడు ఆయనకు సన్నిహితంగా ఉన్న మాలో ఏ విధమైన ఉద్రేకం కలిగేది కాదు. అంటే బాబా మౌన విరమణ చేస్తాను అంటే ఆహా మౌన విరమణ మానేస్తారా, ఎప్పుడు ఎప్పుడు అలాంటి ఆలోచన మాకేం ఉండేది కాదు. దానివల్ల మేమేమి ప్రభావితులం అవ్వలేదు అని చెప్తున్నారు. ఆయన గురించే పట్టించుకునేవారు ఆయన ఎప్పుడు మౌనం విరమిస్తారనే విషయాన్ని అసలు పట్టించుకోరు. బాబా సంతోషం, బాబా కంఫర్టు, బాబాకేం కావాలని ఎప్పుడూ అలర్ట్ గా ఉండే వాళ్ళకి ఆయన ముఖ్యం, కానీ ఆయన మౌనం ముఖ్యమే. మానేయడం మానేస్తారా మానేరా ఇది మాకు అసలు ముఖ్యమే కాదు ఆయన సన్నిహితులకు అని చెప్తున్నారు సోదరు మణిజ.
బాబా దేహం చాలించే కొంతకాలం ముందు గాని, కొద్ది క్షణాల ముందు గాని బాబా తనదైన రీతిలో మౌన విరమణ చేశారని కొందరు నమ్ముతారు. బాబా శరీరధారులే ఉన్నప్పటికంటే ఎక్కువగా తాము ఈనాడు బాబా ఉనికిని అనుభవించగలుగుతున్నామని, అందుచేత అలా నమ్ముతున్నామని వారు ఉన్నారు. అంటే ఒక్కొక్కడి అనుభూతి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, అలా వాళ్ళు అనుకున్నారట. ఎరిచ్ మాటల్లో ఎరిచ్ అంటున్నాడు, ఇదివరకు కన్నా ఎంతో బలంగా ఆయన వారి హృదయాలలోనికి దూసుకుని పోయినట్లు ఉన్నారు. ఆయనను చూడకుండగానే ఆయన ఉనికిని వారు అనుభవించగలుగుతున్నారు. నేను ఆ మాటలు పూర్తిగా నమ్ముతాను, ఎందుచేతనంటే నాకు కూడా ఆ విధంగానే అనిపిస్తుంది గనక అంటున్నారు ఎరిచ్. చూడండి, ఆ బాబా చూపులు ఎందుకంత కరుణామయంగా పలకరించినట్లుగా ఉంటాయి అంటే, ప్రేమికులతో సంభాషించడానికి కళ్ళని వాడుకునేవారు అంటారు మెహరామాయి. ఆ కళ్ళతోనే మొత్తం అన్ని అర్థమైపోతాయి. ఇరిచి కూడా అదే అంటారు. ఇక్కడ ఇరిచి కూడా ఏమంటున్నారు, వాళ్ళకి అనుభవం అయ్యేట కొంతమందికి బాబా మాట్లాడేసినట్టు, దర్శనమిస్తున్నట్టు అలాగా అలా వాళ్ళు అలా ఫీల్ అయ్యారంటే అది నిజమే అంటున్నాడు. ఎందుకంటే నాకు కూడా అలాగే జరిగింది కనుక అని చెప్తున్నాడు. ఆయన లేకపోవడం నాకు లోపమే, కానీ బాబా కనబడకపోయినప్పటికీ బాబా ఉనికిని నేను అనుభవించగలుగుతున్నాను. బాబా తాను ఉన్న చోటనే ఉండి ఆ రోజుల్లో పంపినట్లుగా నన్ను ఏదో పని మీద తనకి దూరంగా పంపినట్లు ఉంటుంది నాకు బాబా లేని లోటు అని చెప్తున్నాడు. ఎంత అద్భుతమైన మాట విన్నామో ఈరోజు. అంటే మండలి ఎలా ఉండగలుగుతున్నారండి, మండలి ఎలా ఉండగలుగుతున్నారు బాబాను వదిలేసి అనుకుంటాం కదా. ఇరిచి చెప్తున్నాడు, నిజంగా ఆయన లోటు లోటే, కానీ నాకేమనిపిస్తుంది అంటే ఏదైనా ఒక పెద్ద పని, ఒక ఫారెన్ టూర్ ఏదో నన్ను పంపించేస్తే, బాబా మెహరాజాద్లోనే ఉన్నారు, నేనే ఫారెన్ టూర్ వెళ్ళాను అందుకే బాబా నాకు కనిపించటం లేదు అనుకునేవట. ఈ అధ్యాయం సారాంశం 3 ముక్కలలో చెప్పుకుందామంటూ తాను మౌన విరమణ చేస్తానని బాబా తరచూ చెప్పిన మాటలకు వేరే అర్థం గోచరిస్తూ ఉంది. ఆయనకు అతి సన్నిహితంగా ఉండేవారు ఈ విషయం పట్టించుకోరు. ఆయన ప్రేమికులలో కొందరు ఆయన వారితో మాట్లాడినట్లు భావిస్తారు. కొంతమంది ఏదో బలీయమైన కారణం ఉండబట్టే బాబా దానిని వాయిదా వేశారు అని తలుస్తున్నారు. మరికొంతమంది ఆయన అన్న మౌన విరమణ అనే పదం ఆయన పరిభాషలో ఉపయోగించి ఉంటారని భావిస్తున్నారు అంటున్నాడు. అంటే ఈ చాప్టర్ మొత్తం మనకంతా అర్థమైంది ఏంటంటే, కొంతమంది అయితే ఆయన కోసమే బాబాయే ముఖ్యం, బాబా మౌన విరమణ మాకు సంబంధం లేదని ఆయనతో ఆ విషయాన్ని పట్టించుకోరు. కొంతమంది ఏమనుకుంటారు, ఏదో బలహీన కారణం ఉంది కనుకే బాబా మౌన విరమణ చేయకుండా వెళ్ళిపోయారనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారు, నీ మౌన విరమణ చేస్తాను అనే భాష బాబా భాషలో చెప్పి ఉంటారని సరిపుచ్చుకున్నారట. అలా ఉండేది అప్పటి పరిస్థితి అని చెప్తున్నారు. బహుశా ప్రతి అవతారుడు కూడా మానవుడు ఆలోచించవలసిన ఒక నిగూఢ రహస్యం వదిలి వెళ్తున్నట్టు ఉన్నాడు.
బుద్ధ భగవానుడు ఆయన నిర్యాణమును గురించిన రహస్యం విడిచి వెళ్ళాడు. యేసు ప్రభువు తన రెండవ రాక గురించిన రహస్యం ప్రజలకు వదిలి వెళ్ళాడు. ఆయన సిలువ వేయబడిన క్షణం నుండి ఆయన భక్తులు ఆయన రెండవ రాక కొరకు ఎదురు చూస్తున్నారు. అది అప్పటిలో సంభవించకపోయినప్పటికీ కనీసం వారు జీవించి ఉన్నప్పుడైనా ఆయన తిరిగి వస్తాడు అనే ఆశతో ఎదురు చూస్తున్నారు. మెహర్ బాబా తన సుదీర్ఘ మౌన విషయం, ఆ మౌన విరమణ గురించిన విషయం రహస్యంగానే ఉంచి వెళ్ళిపోయారు అని చెప్తున్నాడు ఈ రైటరు. అంటే ఇరిచిన ఒక అతను అడుగుతాడండి, ఎందుకు అలా సస్పెన్స్ లో ఉంచేసి వెళ్ళిపోతాడు ప్రతి భగవంతుడు? ఇప్పుడు మౌన విరమణే ఉంది, చేస్తే చేస్తాను, చేయకపోతే చేయను, ఇలా క్లారిటీ ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఇలా సస్పెన్స్ లో ఉంచుతారు అంటే ఇరిచి చాలా అద్భుతంగా చెప్తాడండి. మనసు అనేది ఎప్పుడూ కూడా పాజిటివ్నెస్ ని పట్టుకోదుట, నెగిటివ్నే పట్టుకుంటుంది. మౌనం ఎందుకు వదలలేదు, అప్పుడు వదిలేశారా, ఇప్పుడు వదిలేశారా, మధ్యలో బాబా మాట్లాడారు, తర్వాత మాట్లాడలేదు, భుజావే హారతి ముందిచ్చారా, పాట పాడారా, ఇలా చాలా ప్రశ్నలు వస్తూ ఉంటాయి కదా. ఇది అదే చెప్తున్నాడు. ఎందుకంటేటండి మానవుడు నైజమే అంతటా నెగిటివ్ని గమ్ముని పట్టుకుంటుంది కనుక భగవంతుడు ఎప్పుడొచ్చినా కూడా ఒక సస్పెన్స్ ని క్రియేట్ చేసి వదిలేసి వెళ్ళిపోతాట. ఆ సస్పెన్స్ వలన ఆయన నామస్మరణ జరుగుతుంది అని చెప్తున్నాడు ఇరిచి. ఇది నాకు కలిగిన భావన, మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఈ యేసుక్రీస్తు మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడని ఏం జరుగుతుందండి? యేసు ప్రభు నామస్మరణ జరుగుతోంది. అలాగే బుద్ధ భగవానుడు ఆయన నిర్యాణం గురించి రహస్యం, ఎలా చనిపోయాడు, ఎలా బాడీ డ్రాప్ చేశాడు, అలా ఒక రకమైన నామస్మరణ. అలా ప్రతి అవతారంలో కూడా ఒక సస్పెన్స్ ని క్రియేట్ చేసి వదిలేసి వెళ్ళిపోతాడు. అలాగే ఈ అవతారంలో కూడా మెహర్ బాబా మౌనం విరమించారా విరమించలేదా అని చెప్పి ఒక ప్రేమికులే కాదు, అవుటర్స్ కూడానండి, అవుటర్స్ కూడా ఈ విషయం గురించి తెలుసుకుని బాబా ప్రేమికులైన వాళ్ళు ఉన్నారు. అబ్బా అన్ని సంవత్సరాలు మౌనం ఎలా ఉన్నారు అని తెలుసుకోవడం కోసం వచ్చి బాబా ప్రేమికులైన వారు ఉన్నారు. అంటే అలా తన ప్రేమ ఒడిలో లాక్కోవడానికి కానీ, అలా భగవంతుని నామస్మరణ చేయడం కోసం కానీ ఈ ఆయుధాన్ని వాడి ఉండవచ్చు బాబా అని ఇరిచి చెప్తాడు. చాలా అద్భుతమైన విషయం. అలా ఇక్కడ రైటర్ కూడా అదే చెప్తున్నాడు. అంటే ఒక విషయం ఒక రహస్యంగానే ఉంచి వెళ్ళిపోతాడు అవతారుడు ఎప్పుడు అని చెప్పి ఈ మౌన గర్జన అనే చాప్టర్ ను ముగించారండి. మరి నెక్స్ట్ చాప్టర్ 5వ అధ్యాయం, తూర్పు దేశ పర్యటన. దీని విషయాలు కూడా మనం తెలుసుకుందాం. 1926 సంవత్సరం నవంబర్ నెలలో మెహరాబాద్లో ఉండే భవనాలు అన్ని పడగొట్టబడ్డాయి. అక్కడ కార్యక్రమం అంతా మూసివేశారు. బాబా గుడిసె మాత్రం ఉంచబడింది. బాబా తన పరివారంతో పాటు దగ్గరలో ఉన్న గ్రామానికి లారీలలో బయలుదేరి వెళ్లారు. ఆ తర్వాత బొంబాయికి రైలులో వెళ్లారు. కానీ డిసెంబర్ నెలాకన్నా అందరినీ ఆశ్చర్యపరుస్తూ వెళ్ళిన కొన్ని వారాలకే ఆ పాడుపడిన మెహరాబాద్కే తిరిగి వచ్చారు. అంతేకాదు, ఆ పల్లె బాలురకు బాలికలకు పాఠశాలలు ప్రారంభించారు. బాబా మొన్న లాస్ట్ 2 days back చదివాం మనం. పరంజామాల వంటివి అని చెప్పి ఆ స్కూల్స్, హాస్పిటల్స్ అన్నీ కూడా కూల్చివేశారు. ఆయన యొక్క కార్య విధానం మనకి అవగతం కాదు. అలాగే ఇక్కడ కూడా మొత్తం అన్ని తీసేశారు, వెళ్ళిపోయారు, మళ్ళీ అదే ప్లేస్కి వచ్చారు చూడండి. అంటే మెహరాబాదు స్థల ప్రాశస్త్యత ఎంత ప్రాముఖ్యమైనదో, తండ్రి ఎన్ని కార్యాలు చేశాడో మెహరాబాద్లో, అది కూడా ఒక్కసారి మనం చదువుకుందాం ఈ పుస్తకంలో లేకపోయినా. కాబట్టి మళ్ళీ బాబా తిరిగి రావడం, మళ్ళీ పాఠశాలలు ప్రారంభించారు. ఆ తర్వాత 1927 సంవత్సరం ఏప్రిల్ నెలలో ఒక కొత్త రకం పాఠశాల ప్రారంభించారు బాబా. దానిలో విద్యార్థులకు వసతి సౌకర్యం కూడా కలగజేశారు. అది ఒక ప్రత్యేకమైన కారణం కొరకే స్థాపించబడింది. దాని పేరు మెహరాశ్రమం. జాతి మత విచక్షణ అనేది అనాదిగా హిందూ దేశమును పట్టి పీడిస్తున్న సమస్య. వివిధ వర్గాల మధ్య కక్షలు రగులుతూ దేశ ఆర్థిక సాంఘిక అభివృద్ధికి అది ఒక ఆటంకంగా నిలిచింది. హిందూ దేశం ఈ నవీన ప్రపంచంలో ఒక ప్రముఖ స్థానాన్ని ఆక్రమించడానికి కూడా అది ఒక ఆటంకమైంది. ఆ కారణం వలననే ఒకరితో ఒకరికి పొత్తు కుదరక 20 సంవత్సరాల అనంతరం అంత పెద్ద హిందూ దేశం పాకిస్తాన్ ఇండియాలుగా విభజింపబడింది. ఆ విభజన కొరకే కొట్లాటలు, యుద్ధాలు, సరిహద్దు పోరాటాలు జరిగాయి. అవి ఈనాటికి కూడా అంతం కాలేదు. ఇరుపక్షాల రాజకీయవేత్తల నాయకులు ఐకమత్యం గురించి గొప్ప గొప్ప ఉపన్యాసాలు పైకి ఇస్తూ వెనక ఆ మత భేదాలను ప్రోత్సహిస్తూ అల్లకల్లోలాలకు కారణభూతులవుతున్నారు. అన్ని మతాల ప్రజల నుండి, అన్ని వర్గాల ప్రజల నుండి మెహరాశ్రమంలో చేరే బాలురు ఎన్నుకోబడ్డారు. వారికి ఐహికాముష్మికాలు రెండింటిలోనూ పాఠాలు చెప్పబడేవి. జాతి మత విభేదాలు లేకుండా ఒకరితో ఒకరు కలిసిమెలిసి తిరిగేటువంటి జ్ఞానధనులను తయారు చేయడమే ఈ మెహరాశ్రమం యొక్క ఉద్దేశం. ఈనాడు అటువంటి ధ్యేయంతోనే దక్షిణాఫ్రికాలో ఒక పాఠశాల స్థాపించబడింది. ఆ పాఠశాలలో పిల్లలు కూడా అన్ని దేశాల నుండి, అన్ని జాతుల నుండి వచ్చిన వారే. వారంతా కూడా జాతి మత భేదాలు విభేదాలు మరిచి ఒకరితో ఒకరు కలిసి జీవిస్తున్నారు. ఇతరుల్లోనున్న మంచిని గ్రహిస్తూ ఇతర మతాలలోని సత్యాన్ని అర్థం చేసుకుని దానిని మన్నిస్తూ ఒకే ఒక సామాన్య మతమును అంగీకరించగలనందులకు బాబా చెప్పినట్లు అన్ని మతాలను ఒక దారంలోని పూసల వరే కూరుస్తాను అన్న మాటలను రుజువు చేయడానికి సంసిద్ధులవుతున్నారు. మెహరాశ్రమంలో చేరిన మొదటి 10 మంది పిల్లలలో 4 బ్రాహ్మలు, 3 అంటరాని వారు, 3 మహారాష్ట్రీయులు. కొద్ది కాలానికే పర్షియా నుండి మరికొంతమంది వచ్చి చేరారు ఈ ఆశ్రమంలో. 12 జొరాస్ట్రియన్లు, 2 ముసల్మాన్లు కూడా ఉన్నారు.
1928 అక్టోబర్ నాటికి ఈ పాఠశాలలోని పిల్లల సంఖ్య 100కి పెరిగింది. వారి వసతి గృహాలు మార్చవలసి వచ్చింది. బాబా ఆ సంస్థ నడపడానికి, పిల్లలకు ఆధ్యాత్మిక జ్ఞానం ప్రబోధించడానికి చాలా శ్రమ పడుతూ ఉండేవారు బాబా. ఈ మెహ్రాశ్రమం నడపడానికి ఎంతో వ్యయ ప్రయాసలు పడవలసి వచ్చేది. పిల్లలంతా బాబా ఎడల భక్తితో కూడిన గౌరవం ఏర్పరచుకున్నారు. అయినప్పటికీ 1929వ సంవత్సరంలో అది మూసివేయబడింది. మరలా ఒకసారి దేశానికి ఉపయోగకరమైన ఒక మంచి సంస్థ ప్రారంభించబడి మూసివేయబడినట్లయింది. బాబా చేసే పనులను అర్థం వెతుక్కోవడం అసాధ్యం. ఆయన చేసే పనులలో ఏదో నిగూఢ భావం ఉండి ఉంటుందని మాత్రమే మనం గ్రహించాలి. సంస్థలను పెంపొందించాలనే తలంపుతో బాబా ఎన్నడూ సంస్థలను ప్రారంభించలేదు. ఎందుచేతనంటే అన్ని సంస్థల్లాగా ప్రారంభంలో ఒక ధ్యేయంతో ప్రారంభించబడి రాను రాను పద్ధతులు మారిపోవడం బాబాకి ఇష్టం లేదు. బాబా తన ప్రత్యేకమైన కార్యక్రమం కొరకు మాత్రమే ఇటువంటి సంస్థలు స్థాపిస్తూ ఉంటారని మనం గ్రహించాలి. తన కార్యక్రమం పూర్తి కాగానే ఆ సరంజామాను తీసివేస్తారు బాబా, అంటే సంస్థను ఎత్తివేస్తారు. ఆ విధంగా చేయవలసి వచ్చినప్పుడు ఆ సంస్థకు సంబంధించిన వారందరికీ వేరే తగిన ఏర్పాటు చేసేవారు బాబా. ఆ కట్టిన పాఠశాల గాని ఆశ్రమాన్ని గాని అలా వదిలివేస్తే దేశ సాంఘిక సమస్యను ఆదుకోగల మరొక పాఠశాల ఆశ్రమమో తయారయ్యేది కదా అని అనుమానం రావచ్చు. అసలు బాబా స్వయంగా వాటిని నడపడంలోనే ఒక ప్రత్యేకమైన విలువ ఉందని మనం గ్రహించాలి. ఆయన చేయదలుచుకున్న ఒక కార్యక్రమం అయిపోగానే మరొకటి చేయడానికై ఆయన శక్తి సామర్థ్యాలు వినియోగించవలసిన అవసరం ఉంది. బహుశా ఈ రెండవ కార్యక్రమానికి ఆయన దృష్టి అత్యవసరంగా మళ్లించవలసిన అవసరం ఏర్పడి ఉండవచ్చు. ఎందుకంటే బాబా పాఠశాలలు కానీ హాస్పిటల్ కానీ పెట్టేసి వదిలేలేదండి. ఆయనే స్వయంగా పిల్లలకి స్నానాలు చేయించేవారు, శుభ్రత నేర్పేవారు, ఎలా తినాలో ఎలా మాట్లాడాలో ఇవన్నీ బాబా స్వయంగా ఆయన పర్యవేక్షణలో జరిగేవి, హాస్పిటల్స్ అయినా స్కూల్స్ అయినా. అందుకే ఇక్కడ ఏమంటున్నారు, ఒకటి మూసివేశారు అంటే రెండోది ఏదో స్టార్ట్ చేస్తున్నారని అర్థం చేసుకోవాలి. అంటే దాని మీద మళ్ళీ దృష్టి మళ్లించడం కోసం దీన్ని మూసేసేవారు. ఎందుకంటే అంటే విత్తనం నాటేసేవారు అనమాట. అది నెమ్మదిగా కేబుల్స్ లా తర్వాత తర్వాత ముందు తరాల వాడికి ఇప్పుడు మనకే తెలుస్తోంది. అసలు ఇప్పుడు అసలు కులమతం అంటే ఈ కులం ఆ కులం అంటే ఇప్పుడు ఏ డిఫరెన్స్ లేదు. ఇన్నర్ గా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి తప్ప ఈ మతాలు పేరు చెప్పి మాత్రం అంత ఇబ్బందికర ఇదిరుకుట్లా అంత ఇబ్బంది లేదు. బాబా చాలా ప్రయత్నం చేసేవారండి బ్రాహ్మణ పిల్లల్ని ముస్లిం పిల్లల్ని పక్కన కూర్చోబెట్టి వడ్డిస్తూ ఉంటే ఆ లైన్లో నించున్నప్పుడు కూడా ముందు బ్రాహ్మణ పిల్లలు నించునేవారట. ఇది చూసి బాబా ఏం చేస్తారంటే వీళ్ళకి కాదు చెప్పడం, ముందు తల్లిదండ్రులకు చెప్పాలని తల్లిదండ్రులు ముందు ట్రైనింగ్ ఇస్తారండి. ఎలా ఇంట్లో ఉండాలి, అందరూ సమానం, ఇలా చెప్పగా చెప్పగా తల్లిదండ్రులు ఇంట్లో చెప్పగా అప్పుడు పిల్లలు కరెక్ట్ వేలో నడిచారట. అలాగా బాబా తల్లిదండ్రులకు ట్రైనింగ్ ఇచ్చేవారట. అంత అద్భుతంగా ఉండేది తండ్రి యొక్క కార్యక్రమం. అలా ఇప్పుడు రెండో దాని మీద దృష్టి పెట్టడం కోసం అది మూసి ఉండవచ్చు అని చెప్తున్నారు. ఒక ప్రత్యేకమైన పరిస్థితిని ఎదుర్కోవడానికే ఆయన చేసే ప్రత్యేక కార్యక్రమాలు నిర్దేశించబడ్డాయి. తన వద్దకు వచ్చిన వారిని ఎంత ప్రేమతో ఆదుకుని ఆదరిస్తారో అదే విధంగా తను చేపట్టిన కార్యక్రమాల ఎడల కూడా బాబా అంత శ్రద్ధ వహించేవారు. కేవలం నేను ఒక్కడిని మాత్రమే నా పని చేసుకుంటాను అన్నారు బాబా. ఆయన చేపట్టిన కార్యక్రమం ఎప్పుడు జయప్రదంగా ముగుస్తుందో ఆయనకు మాత్రమే తెలుసు. మనం అనుకుంటాం, అయ్యో చక్కగా రన్ అవుతున్న స్కూల్ని మూసేశారు బాబా అని. కానీ బాబా ఏం చెప్తున్నారు, నేనొక్కడిని మాత్రమే నా పని చేసుకోగలను అంటే ఆ పని అయిపోయిందో లేదో బాబాకి తెలుసు కనుక క్లోజ్ చేసేవారన్నమాట. ప్రపంచంలోని చెడును తుడిచివేయడానికి ఈ పాఠశాలలు గాని, సాంఘిక సంస్థలు గాని, మతపరమైన ఆశ్రమాలు గాని పనికిరావు. పరిస్థితులను బట్టి ప్రేమతో స్పందించడం ఒక్కటే మార్గం అనే సత్యాన్ని తన మండలి వారి ద్వారా బాబా మనకు తెలియజేయడానికే ఈ విధంగా ప్రవర్తించి ఉంటారు. ఈ ప్రేమ స్పందన అనేది వ్యక్తిగతంగా ఒకరి నుండి ఒకరు అందిపుచ్చుకునేదే గాని సంస్థల ద్వారా అది సాధించలేము. ఈ సంస్థలు తాత్కాలికంగా ప్రేమను ప్రవహింపచేయవచ్చు, కానీ క్రమేణా అవి స్వార్థంగా తయారై ఎంతసేపు సంస్థను ఎలా వృద్ధిపరచాలా అనో, సంస్థకు ప్రాముఖ్యత ఎలా తీసుకుని రావాలనో తాపత్రయపడుతూ అసలైన ప్రేమ భావం వెనక్కి నెడుతుంటారు. 1937 సంవత్సరం నవంబర్లో నాసిక్లో బాబా కొన్ని సందేశాన్ని ఇచ్చారు. దీని ఉద్దేశం ఏంటంటే బాబా అంటున్నారు, నేను ప్రణాళికలు తయారు చేయను, ఎన్నడూ ప్రణాళికలు మార్చను. అసలు ప్రణాళిక అనేదే లేదని ప్రజలకు తెలియజేసే అంతం లేని ప్రణాళిక అది అన్నారు మెహర్ బాబా. ఈ లోపుగా బాబా మెహరాబాద్కు తిరిగి వచ్చిన కొద్ది కాలానికే 1927 సంవత్సరం ప్రారంభంలో బాబా వ్రాయడం, మాట్లాడడం మానివేశారు. అప్పటి నుండి ఏదైనా ఆఫీసు కాగితాల పైన గాని, ఫోటోగ్రాఫుల పైన గాని తన సంతకం చేయడం తప్ప మరి ఏదీ రాసేవారు కాదు. 1927 సంవత్సరం నుండి 1929 వరకు బాబా మెహరాశ్రమ పనుల ఒత్తిడిలో ఉన్నప్పటికీ ఈ మధ్య కాలంలో 2 నెలలు ఏకాంతవాసంలోనూ ఒకే పర్యాయం వరుసగా 5.5 నెలలు ఉపవాసం చేస్తూ గడిపారు. ఈ సుదీర్ఘ ఉపవాస కాలంలో ఆయన పల్చటి టీ, పాలు, కోకో వంటి పానీయాలు తప్ప మరేమీ తీసుకోలేదు. బాబా ఉపవాసాలు రకరకాలుగా ఉండేవి. ఒక్కొక్కసారి అతి సామాన్యమైన భోజనం రోజుకొకసారి మాత్రం చేసేవారు. ఒక్కొక్కసారి తనతో పాటు మండలి వారిని కూడా ఉపవాసం చేయమనేవారు. ఒక్కొక్కసారి వద్దు అనేవారు. అప్పుడప్పుడు అనుకున్నట్లు ఉపవాసం చేయబడలేదు. ఒక్కొక్కసారి ఉన్నట్టుండి ఒక ప్రత్యేకమైన భోజనం తయారు చేయమని తొందర చేసేవారు. తీరా చేసి తీసుకువచ్చిన తర్వాత అతి కొద్దిగా మాత్రం తీసుకునేవారు. కేవలం ఒక్క ముద్ద కూడా తినేవారు కాదు బాబా. ఇలా ఉండేవి బాబా యొక్క ఉపవాసాలు అని చెప్తున్నారు. మరి మిగిలిన సంగతులు రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి.
జై బాబా అమ్మ. చాలా చక్కగా, అంటే ఎన్నో అందరికీ వస్తాయి డౌట్లు. బాబా మౌన విరమించారా లేదా, ఏంటి, ఎప్పుడు విరమిస్తారు, విరమిస్తే ఎప్పుడు విరమించారు, ఇవన్నీ కూడా ఈ డౌట్లకి అన్నిటికీ కూడా సమాధానాలు చక్కగా చదివి వినిపించారు మాకందరికీ. మీకు అనేక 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 ధన్యవాదాలు. ఇప్పుడు ఉమగారు ఉన్నారా అండి? జై బాబా. ఉమగారు లైన్ లో ఉన్నారా?
రేపు కూడా బుక్ రీడింగ్ ఉంటుందండి. జై బాబా. జ్యోతి గారు రేపు బుక్ రీడింగ్ కంటిన్యూ అవుతుంది. రఘుపతి గారు రావట్లేదు.
అలాగే అండి.
జై బాబా.
రేపు కూడా.
జై.